చాలా సందర్భాలలో మనం రోజువారీగా వాడుకునేటటువంటి ఆహారాలు ఔషధాలుగా పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే వీటి శక్తి తెలుసుకోవాలి. ఇలాంటి దానికి ఒక ఉదాహరణ ఏమిటంటే తోటకూర. తోటకూరతోటి ఒకటి కాదు, రెండు కాదు, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. వీటిని వరుసగా తెలుసుకుందాం. అలాగే తోటకూర ప్రత్యేకతలను కూడా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా అమేజింగ్ విషయం తెలుసుకోబోతున్నాం. తోటకూరతోటి అనేక గృహ చికిత్సలు ఉన్నాయి, అలాగే తోటకూర విశేషాలు ఉన్నాయి. వీటిని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకు చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటప్పుడు ఒక కప్పు తోటకూర రసానికి చెంచాడు తేనె కలపాలి. దీన్ని రోజు ఉదయం తీసుకుంటూ ఉంటే రక్తహీనత సమస్య క్రమంగా తగ్గుతుంది. అలాగే చాలామందిని ఇబ్బంది పెట్టేది మలబద్ధకం. రాత్రి భోజనంలో తోటకూర పప్పు లేదా తోటకూర కూర తినాలి. ఇది మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. అలాగే చాలామందిని ఇబ్బంది పెట్టేది జుట్టు రాలటం. ఇలాంటప్పుడు తోటకూర రసాన్ని తలకు పట్టించి అరగంట ఆగి స్నానం చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే జుట్టు రాలటం అనే సమస్య తగ్గుతుంది. ఇంకా ప్రధానంగా కొన్ని కొన్నిసార్లు మెడికల్ ఎమర్జెన్సీస్ లాగా కాలిన గాయాలు అవుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు thotakura ఆకుల్ని మెత్తగా నూరి కాలిన గాయాలపైన పట్టుగా వేయాలి. ఇది మంటని నొప్పిని తగ్గిస్తుంది. కాబట్టి స్టెరైల్ టెక్నిక్స్ పాటించాలి. అలాగే చాలామందిని నోటిపోత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు తోటకూర ఆకుల్ని నమిలితే నోటిపోత, పుండ్లు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇంకా చర్మ వ్యాధులు చాలామందిని సతాయిస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు తోటకూర ఆకుల్ని ఆకుల్ని దంచి రసం తీయాలి. దీన్ని పసుపుతో కలపాలి. దురద గజ్జి ఉన్న చోట అప్లై చేస్తూ ఉండాలి. అలాగే కొంతమందికి మూత్రంలో మంట ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఒక గ్లాసు తోటకూర రసానికి కొద్దిగా నిమ్మరసం కలిపి తాగుతూ ఉంటే మూత్రంలో మంటను తగ్గిస్తుంది. అలాగే మహిళల్లో అధిక రక్తస్రావం అనేది ప్రధాన సమస్య. ఇలాంటప్పుడు నెలసరి సమయంలో అధిక రక్తస్రావం అవుతూ ఉంటే తోటకూర రసం తాగటం మంచిది. ఇంకొకటి, ఎముకల బలహీనత ఉన్నప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుంది. రోజు తోటకూరని ఏదో ఒక రూపంలో తింటూ ఉంటే ఎముకలు దృఢంగా మారతాయి. అలాగే చాలామంది కంప్లైంట్ వేడి చేయటం. ఇలాంటప్పుడు ఒక కప్పు తోటకూర రసానికి గ్లాసు మజ్జిగ కలిపి తాగుతూ ఉంటే, అంటే గ్లాసు మజ్జిగకి ఒక కప్పు తోటకూర రసం కలపాలి, తాగేయాలి. దీంతో శరీరంలో ఈ వేడి అనేది తగ్గుతుంది. ఇక ఈ సందర్భంగా అసలు ఈ ఆయుర్వేదంలో తోటకూరకు సంబంధించి ఏం చెప్పారు, ఈ విశేషాలు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఆయుర్వేదంలో తోటకూరని తండులీకం అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఇది రుచికి తీయగా చలువ చేసేటువంటి గుణాన్ని కలిగి ఉంటుంది. జీర్ణమైన తర్వాత దీని ప్రభావం తీయగానే ఉంటుంది. తోటకూర తేలిగ్గా ఉంటుంది, పొడిగా ఉంటుంది. ఇది కఫపిత్త దోషాలను తగ్గిస్తుంది. రక్తస్రావాన్ని ఆపటానికి, విష ప్రభావాన్ని తగ్గించడానికి దీన్ని ఔషధం కింద వాడతాం. ఇది ఆకలిని పెంచుతుంది, మూత్ర సమస్యలను తగ్గిస్తుంది. అలాగే నిద్రలేమిని, కాలేయ వ్యాధుల్ని నియంత్రిస్తుంది.
ఈ సందర్భంగా అసలు తోటకూర చరిత్ర, పుట్టుపూర్వోత్తరాలు ఇవి మీరు తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. చూడండి, తోటకూర నిజానికి అమెరికాలో పుట్టిందని అనుకుంటారు, అక్కడి నుంచి ప్రపంచమంతా విస్తరించిందని అనుకుంటుంటారు. ప్రాచీన గ్రీకులు దీని ఆకుల్ని పవిత్రంగా చూసేవాళ్ళు. వాళ్ళు తోటకూరని అమరత్వానికి చిహ్నం కింద అనుకునేవాళ్ళు. భారతదేశంలో వేల సంవత్సరాలుగా దీన్ని ఆహారంగా, ఔషధం కింద వాడుతూ ఉన్నాం. మన సంస్కృతిలో ఇది ఒక ముఖ్యమైన ఆకుకూర. అయితే ఈ తోటకూర స్వరూపం, దీని ప్రత్యేకతలు మీరు తెలుసుకోవాలి. తోటకూర నిజానికి అమరాంతేసి కుటుంబానికి సంబంధించిన మొక్క. దీని శాస్త్రీయ నామం ఏంటి అంటే అమరాంతస్. అందుకే అమరాంతేసి అంటారు. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఆకులు ఆకుపచ్చగా లేదా ఎర్రగా ఉంటాయి. కాండం కూడా మృదువుగా ఉంటుంది. ఆకులు కాండాలని ఆహారం కింద మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఇది చాలా వేగంగా పెరుగుతుంది. అది దీని ప్రత్యేకత. పోషకాలు చాలా ఎక్కువగా ఉండటంతో దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇక ఈ తోటకూర పోషక విలువలు తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. దీంట్లో విటమిన్లు, ఖనిజాలు ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఉదాహరణకు vitamin A, vitamin C, vitamin K, folate, ఇంకా విటమిన్ బి సిక్స్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే ఖనిజాల విషయానికి వస్తే calcium, iron, magnesium, potassium, manganese, phosphorus లాంటివి ఎక్కువగా లభిస్తాయి. అలాగే ఇతర పోషకాలు కూడా ఉంటాయి. పీచు పదార్థం, ప్రోటీన్లు, యాంటాక్సిడెంట్లు ఇలాంటివన్నీ దీంట్లో పుష్కలంగా ఉంటాయి. అయితే విచిత్రంగా దీంట్లో క్యాలరీలు మాత్రం చాలా తక్కువ ఉంటాయి కాబట్టి వెయిట్ని వాచ్ చేసే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి ఆహారం. ఇక అతి ముఖ్యమైన తోటకూరలో ఉండేటువంటి పోషకాల ప్రయోజనాలు మీరు తెలుసుకోవాలి. తోటకూరలో ఉండేటటువంటి పోషకాలు అన్నీ ఇన్ని కావు అనుకున్నాం కదా, బోల్డ్ ప్రయోజనాలు. వీటిని మనం వరుసగా తెలుసుకుందాం వన్ బై వన్. ప్రధానంగా విటమిన్ కే ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి అవసరం, రక్తం గడ్డగట్టడానికి సహాయపడుతుంది. అలాగే విటమిన్ ఏ, సిలు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి, కంటి చూపుని మెరుగుపరుస్తాయి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే ఐరన్ ఉంటుంది. ఇది రక్తహీనతని చక్కదిద్దుతుంది, శరీరానికి శక్తిని అందిస్తుంది. ఇంకా ఆసక్తికరంగా కాల్షియం ఉంటుంది. ఎముకలు, దంతాలని దృఢంగా ఈ కాల్షియం చేస్తుంది. అలాగే పీచు పదార్థం ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను శుభ్రం చేస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అయితే ఈ తోటకూర పూర్తి ప్రయోజనాలు అందాలంటే ఏం చేయాలి అనేది మీరు తెలుసుకోవాలి. ఇది కీలకం. దాంట్లో ప్రయోజనాలు ఉంటాయి, కానీ ఇవి అందాలి కదా. తోటకూర పూర్తి ప్రయోజనాలు పొందడానికి కొన్ని పద్ధతులు పాటించాలి మీరు. దీన్ని ఎక్కువగా ఉడికించకండి. ఆవిరి మీద ఉడికించడం కానీ లేదా తక్కువ నూనెతో వేయించడం కానీ మంచిది. పచ్చి ఆకులతో సలాడ్ చేసుకొని తిన్నారనుకోండి, పోషకాలు నశించకుండా ఉంటాయి. తోటకూర రసాన్ని తాగటం వల్ల ఫ్రెష్గా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక తోటకూర వాడకంలో పరిమితం చేయాల్సిన లేదా మినహాయించాల్సినటువంటి ఆహారాలు, ఇతర ఆహారాల గురించి మీరు తెలుసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఉంటాయి. కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు తోటకూరని తినకపోవటం మంచిది. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నప్పుడు తోటకూరని తినకండి. ఇందులో ఆక్సిలేట్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే గౌట్ సమస్య ఉన్నప్పుడు కూడా దీనికి దూరంగా ఉండాలి. ఇంకా రక్తాన్ని పలచబరిచేటువంటి మందులు వాడేవాళ్ళు కూడా వైద్య సలహా తీసుకొని మాత్రమే దీన్ని వాడాల్సి ఉంటుంది.
ఇక తోటకూరని బయింగ్ గైడ్ అంటారు. అంటే కొనటంలో మేలుకలు కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ తోటకూర ఆరోగ్యకరమైంది, ఇది ఇది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అయితే అసలైన మంచి దాన్ని మీరు ఎంచుకొని కొనుక్కొని వాడుకుంటేనే కదా ఆ ప్రయోజనాలు అందాయి. మంచి తోటకూరని ఎంచుకోవటం చాలా ముఖ్యం. తాజాగా పచ్చగా ఉన్న ఆకుల్ని కొనండి. ఆకులు వాడిపోయినా లేదా పసుపు రంగులో ఉన్నా కొనటం అనేది మంచిది కాదు. అలాగే కాడలు మరీ ముదురుగా లేకుండా చూసుకోండి. పురుగులు ఉన్నటువంటి ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయనుకోండి, వదిలేయండి. అంటే విడదీసి ఆ కట్టలలో పురుగులు ఉన్నాయా లేదా రూఢీ చేసుకొని అప్పుడు మాత్రమే దీన్ని తీసుకోండి. ఇక తోటకూర కాళ్ళగా వాడిపోయారంటారు కదా, అంటే తోటకూర ప్రధానంగా వాలి వాడిపోతూ ఉంటుంది. అందుకని దాన్ని నిల్వ చేసేటువంటి పద్ధతులు మీరు తెలుసుకోవటం అనేది అవసరం. అంటే ఆ స్టోరేజ్ గైడ్ అనేది మీకు తెలియటం అనేది అవసరం. తోటకూర ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే సరిగ్గా నిల్వ చేయాలి. కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టండి. ప్లాస్టిక్ కవర్లో పెట్టడం వల్ల త్వరగా కుళ్ళిపోతుంది. ఇది వేర్లను కత్తిరించి నీళ్ళలో ఉంచిన రెండు రోజుల వరకు తాజాగా ఇది ఉంటుంది. అయితే ఈ తోటకూరని వినియోగానికి అంటే మన యూజ్కి సిద్ధం చేసుకోవాల్సినటువంటి పద్ధతులు కూడా మీరు తెలుసుకోవాలి. ఇది కూడా చాలా ముఖ్యం. తోటకూరని వండటానికి ముందు శుభ్రం చేయాలి. కట్టను విప్పి ఆకుల్ని వేరు చేయాలి. ఆకుల్ని ఉప్పు నీళ్ళలో కొంతసేపు నానబెట్టాలి. తర్వాత మంచినీళ్ళతోటి రెండు మూడు సార్లు కడగాలి. ఇలా చేయటం వల్ల పురుగుల మందులు ఏమన్నా ఉంటే, అవశేషాలు ఉంటే అవి పోతాయి. సరే, అసలు మరి ఈ తోటకూరని వండినప్పుడు ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలి. తోటకూరని వండినప్పుడు కొన్ని పోషకాలు తగ్గుతాయి. ముఖ్యంగా విటమిన్ సి, ఫోలేట్ లాంటివి వేడికి నశిస్తాయి. అయితే ఉడికిస్తారు కదా, దీనివల్ల కొన్ని ఆ పోషకాలు శరీరానికి తేలిగ్గా అందుబాటులో కూడా వస్తాయి. ఉదాహరణకు ఐరన్, కాల్షియం లాంటివి సులభంగా జీర్ణం అవుతాయి. ఇక ప్రాసెసింగ్ పద్ధతుల ప్రభావం ఎలా ఉంటుందనేది కూడా తెలుసుకోవాలి. తోటకూరని నిల్వ చేయడానికి కొన్ని పద్ధతులు వాడతారు. ఫ్రీజింగ్ చేయడం వల్ల పోషకాలు పెద్దగా నశించవు. కానీ డబ్బాలో నిల్వ చేసిన వాటిని కొన్నారనుకోండి, ఉప్పు, ఇతర రసాయనాలు కలుపుతారు. దీనివల్ల పోషక విలువలు తగ్గే రిస్క్ ఉంటుంది. ఎండబెట్టిన తోటకూరలో కొన్ని విటమిన్లు తగ్గుతాయి. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇక అన్నిటికీ మించి తోటకూర ఔషధ ఉపయోగాలు, ప్రయోజనాలు ఇది మీరు ఫైనల్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే దీన్ని ఒక ఆహార ఔషధం కింద వాడుకోవచ్చు అనుకున్నాం కదా. అనేక ఆరోగ్య సమస్యలను నియంత్రిస్తుంది. రక్తపోటుని అదుపులో ఉంచుతుంది ఇది. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, డయాబెటీస్ని నియంత్రిస్తుంది, ఎముకలకి బలాన్ని ఇస్తుంది, క్యాన్సర్ కణాల పెరుగుదలను కూడా అడ్డుకుంటుంది. అన్నిటికీ మించి బరువు తగ్గటానికి ఇది మీకు ఉపయోగపడుతుంది. అయితే మరి తోటకూర నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అంటే ఎందుకుండవు అంటే ప్రతి ఒక లైట్తో పాటు షేడ్ ఉన్నట్టుగా ఇది కూడా తెలుసుకోవాలి. తోటకూరని ఎక్కువగా తినడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. దీంట్లో ఉండేటువంటి ఆక్సలేట్స్ వల్ల కిడ్నీలో రాళ్ళు ఏర్పడవచ్చు. కొంతమందికి అజీర్తి, కడుపు ఉబ్బరింపు లాంటివి కలగవచ్చు. అరుదుగా ఎలర్జీలు కూడా రావచ్చు.
ఇక ఈ తోటకూర ఇతర మందులతోటి పరస్పర చర్యలు కూడా మీరు తెలుసుకోవాలి. టెక్నికల్గా తోటకూర కొన్ని మందులతోటి చర్య జరపవచ్చు. ముఖ్యంగా రక్తాన్ని పలచబరిచే మందులు వాడేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తోటకూరలో వైటమిన్ కే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ మందుల ప్రభావాన్ని తగ్గిస్తుంది. డయాబెటీస్, రక్తపోటు మందులు వాడేవాడు కూడా వైద్య సలహా లేకుండా దీన్ని వాడుకోకూడదు. ఇలాగ తోటకూర అద్భుతం, కానీ దీన్ని ప్రయోజనాల్ని అలాగే దీని విస్తృతిని, దీని ఉపయోగాన్ని తెలుసుకొని వాడుకుంటే అది మీకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యాన్ని మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.